నమస్కారం అండి, నా పేరు ఎం శివకృష్ణ, నేను వాస్తు కన్సల్టెంట్ని. ఈరోజు వీడియోలో మనం సింహద్వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. నిన్నటి వీడియోలో మనం తూర్పు దిశలో ఏ స్థానంలో మనం సింహద్వారం పెట్టినట్లయితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి దాని గురించి మనం తెలుసుకున్నాము. ఈరోజు వీడియోలో ఉత్తర భాగంలో లేదా ఉత్తర దిశలో, ఉత్తర దిక్కులో మనం ఏ స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేస్తే ఎటువంటి ఫలితము కలుగుతుంది అనేటువంటిది మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఉత్తర భాగాన్ని ఉత్తర దిక్కుని 9 భాగాలు చేసినట్లయితే ఇక్కడ మనకి లాస్ట్ భాగంలో ఈశాన్య దేవుడు ఉంటాడని తెలుసుకున్నాం. అక్కడ ఏర్పాటు చేస్తే అగ్ని భయం అనేటువంటిది కలుగుతుంది. అంటే అగ్నికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్లు కానీ వాటి వల్ల ఇబ్బందులు కానీ ఎదురవుతాయి. సో రెండో భాగంలో దితి స్థానంలో మనం సింహద్వారం గనక ఏర్పాటు చేసినట్లయితే ఆ ఇంట్లో స్త్రీ నాశనం జరుగుతుంది. అంటే ఆ ఇంట్లో స్త్రీలకు ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి, ప్రాబ్లమ్స్ అనేటువంటివి కలుగుతాయి. వాటి వల్ల స్త్రీలు, ఆ ఇంట్లో ఉండే స్త్రీలకు ఇబ్బందుల వల్ల రాను రాను వాళ్ళు నాశనమయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆ ఇంట్లో రాను రాను స్త్రీలకు ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి ఇబ్బందులు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఆ ఇబ్బందులు ఎట్టు రూపంలో వస్తాయి అనేటువంటిది మనం చెప్పకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో ఉండే స్త్రీలకు మాత్రం రకరకాలైనటువంటి ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఆ ఇంట్లో ఉండే స్త్రీలకే వస్తాయి పురుషుల కన్నా. మూడో స్థానంలో ఉదర రోగ పీడ. అదితి స్థానంలో మనం సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఉదర రోగ పీడ అంటే ఉదరానికి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా పీడించే అవకాశం ఉంటుంది ఆ కుటుంబంలో నివసించే వాళ్ళకి.
నెక్స్ట్ మృగ. ఈ స్థానంలో గనక మనం సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే, మృగస్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే జలగండం. అంటే వాళ్ళకి జలగండం అంటే జలంతో కూడినటువంటి ప్రాబ్లమ్స్, గండాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. సోమస్థానంలో అంటే ఉత్తరంలో మధ్య భాగంలో మనం సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే యజ్ఞయాగాది ధనాది సత్కర్మలు చేసే వ్యక్తులు అవుతారు. సోమపదంలో పెట్టినట్టయితే, మధ్యలో పెట్టినట్టయితే యజ్ఞయాగాది ధనాది సత్కర్మలు చేసే వ్యక్తులు అంటే మంచి గొప్ప వ్యక్తులు అవుతారు. వాళ్ళు ఆ ఇంట్లో నివసించేటువంటి వ్యక్తులకి భక్తి, ధనము, దానం చేసే గుణము, సత్కర్మలు, యాగాలు చేసేటువంటి గుణాలు, బుద్ధి, మనస్సు అన్నీ కూడా కలుగుతాయి. అంటే ఆ ఇంట్లో ఉండే వాతావరణం ఆ విధంగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఆ విధంగా తయారు అవుతారు. బల్లాట స్థానంలో సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్టయితే ధన సంపద వృద్ధి. ధన సంపద వృద్ధి అంటే ధనం అనేటువంటిది అభివృద్ధి, రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది. ముఖ్య స్థానంలో మనం సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే బ్రహ్మజ్ఞానం అంటే ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి ఎక్కువ జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. బ్రహ్మజ్ఞానాన్ని ఎక్కువగా ఆర్జించే గుణాలు, మనసు, మైండ్ అనేటువంటివి తయారవుతాయి. అంటే వాళ్ళ యొక్క మైండ్, మనస్సు కూడా బ్రహ్మజ్ఞానం వైపు మరలుతుంది, ఆకర్షితులవుతారు.
ఆ ఇంట్లో నివసించే వాళ్ళు అని దాని అర్థం. నెక్స్ట్ నాగస్థానం. నాగస్థానంలో సింహద్వారం ఉంచినట్లయితే పాముల భయం, పాముల భయం అనేటువంటిది ఉంటుంది. అంటే పాముల వలన భయం. వీళ్ళకి ఎక్కడన్నా పోతే పాములు వెంటబడము, ఇంట్లోకి పాములు రావడం, కలలకు పాములు రావడం, పాముల వల్ల ప్రాబ్లమ్స్ రావడం అనేటువంటిది ఈ స్థానంలో గనక సింహద్వారము పెట్టినట్లయితే ఇటువంటి ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ వాయుస్థానంలో, వాయువ్యంలో గనక సింహద్వారం పెట్టినట్లయితే ఇక్కడ వాతరోగ పీడ, వాతానికి సంబంధించినటువంటివి, పక్షవాతం కానీ రకరకాలైనటువంటి వాతానికి సంబంధించినటువంటి రోగాలు వచ్చే అవకాశం అనేటువంటిది ఉంది. సో ఉత్తరం సైడు మనం 9 భాగాలు చేసినట్లయితే ఏ భాగంలో మనం సింహద్వారం, సబ్ డోర్ కాదండి, సింహద్వారం, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సింహద్వారం అంటే మెయిన్ డోర్, పెద్దది, ఇంటికి మొత్తానికి ఉండే మెయిన్ డోర్. సబ్ డోర్ అనేటువంటిది చిన్న డోరు, సబ్ డోర్ కాదు, ఓన్లీ మెయిన్ డోర్ గురించే మనం మాట్లాడుతున్నాము, సింహద్వారమే. ఈ వీడియో సింహద్వారం గురించి కాబట్టి ఈ భాగాలలో ఇంటి యొక్క సింహద్వారం పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం చూసాం. ఆధునిక వాస్తులో లేటెస్ట్గా ఇప్పుడు వచ్చినటువంటి వాస్తులో ఏం చేస్తున్నారండి, ఇక్కడ ఈశాన్య స్థానంలో ఒక డోరు, ఇక్కడ ఈశాన్య స్థానంలో ఒక డోరు, ఇక్కడ ఒక ఫీటు, ఇక్కడ ఒక ఫీటు వదిలేసుకొని రెండు డోర్లు పెట్టుకుంటున్నారు. లేదా పర్జన్య స్థానంలో ఇక్కడ, ద్వితీయ స్థానంలో ఇక్కడ. మొత్తానికి ఈశాన్య దిక్కున ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండాలి, వెలుతురు, గాలి అనేటువంటిది, సూర్యకిరణాలు అనేటువంటివి ఎక్కువగా రావాలి అనే ఒక ఉద్దేశంతో ఈ మూలన మనకి ఈశాన్య ద్వారం అనేటువంటిది పెడుతున్నారు.
అలాగే ఎప్పుడైతే కొంచెం రూము కానీ ఇల్లు కానీ చిన్న సైజు ఉంటుందో ఆ చిన్న సైజు ఉన్నప్పుడు మనము ఇక్కడ సెంటర్ గుమ్మం కానీ ఇక్కడ కానీ పెట్టినట్టయితే, అదే తూర్పులో కూడా ఇక్కడ జయంత ఇంద్రలో పెట్టినట్లయితే కనుక మనకి డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ రైట్ సైడ్లో కొద్ది స్థలము, లెఫ్ట్ సైడ్లో కొద్ది స్థలమే మిగులుతుంది స్థలానికి మధ్యలో పెట్టినట్టయితే. సో దానివల్ల ఏంటంటే ఒక మూలకు అనేటువంటిది ఇక్కడ పెట్టినామంటే ఈ స్థలాన్ని మొత్తం కూడా మనం ఇక్కడ వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక అంశంతో ఇక్కడ చిన్న గృహాలకి చిన్న స్థలాలు ఉన్న దగ్గర ఇక్కడ మూలలకు పెట్టడం జరుగుతుంది. చిన్న గృహమైనా పెద్ద గృహమైనా గృహము గృహమే. సో ఎక్కడైనా సింహద్వారం చిన్నదైనా పెద్దదైన గృహానికి 4 దిక్కులలో కూడా 9 భాగాలు చేసి ఆ 9 భాగాలలో ఏ భాగంలో పెడితే ఏ పెట్టినా ఈ ఫలితాలే ఉంటాయి. మనకు ప్లేస్ లేదు, సరిపోవట్లేదు అనే ఒక ఉద్దేశంతో మనం ఎక్కడో ఉండాల్సిన సింహద్వారాన్ని తీసుకొని మూలలో పెడుతున్నాము. ప్లేస్ ఎక్కువ యూజ్ చేసుకోవడానికి ఒక రీజన్. రెండోది ఆధునిక వాస్తు, సూర్యకిరణాలు ఇంట్లో డైరెక్ట్ పడాలి, హెల్త్కి చాలా మంచివి, ఈశాన్యంలో ఓపెన్ ప్లేస్ ఉండాలి, గాలి వెలుతురు రావాలి అనేటువంటిది రెండవ రీజన్. ఈ రెండు కారణాల వల్ల మనం ఈశాన్యంలో చాలామంది ద్వారాలు పెడుతున్నారు. కానీ మన ఋషులు ఈశాన్య ద్వారాలు ఈ ఫలితాలన్నీ ఋషులు చెప్పినయే. ఈశాన్య స్థానంలో పెడితే ఏమవుతుంది, పర్జన్యలో పెడితే ఏమవుతుంది, దితిలో పెడితే ఏమవుతుంది, అది ఇవన్నీ ఫలితాలు చూస్తున్నాం కదా. ఈ ఫలితాలను బట్టి మనం ఏ స్థానంలో పెట్టుకోవాలనేటువంటిది మీరే డిసైడ్ చేసుకోండి. ఒకరిని చూసి ఒకరు పక్కింటి ఆయన ఆ విధంగా పెట్టుకున్నాడు, చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, చాలా పెద్దగా కట్టాడు అని చెప్పేసి ఆయనను చూసి మీరు కూడా అదే విధంగా ద్వారాలు పెట్టుకుంటే ఎవరికి ప్రాబ్లం జరుగుతుందండి? ఏ స్థానంలో పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనకు ఆల్రెడీ ఋషులు చెప్పారు. 18 మంది ఋషులు 18 వాస్తుశాస్త్రాలు రాశారు. వాస్తుకు సంబంధించినటువంటి సమాచారం ప్రతి ఋషి కూడా అందించాడు.
ఇక్కడ చూడండి ఒకసారి, 18 మంది ఋషులు ఎవరెవరో ఒకసారి చూద్దాం. ఒకటి చూడండి, భృగు మహర్షి, అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వకర్మ, మయా, నారద, నగ్నజిత్, విశాలాక్ష, పురందర్, బ్రహ్మ, కుమార, నిత్యాదిష్, శౌనక మహాముని, గర్గ, వాసుదేవ్, అనిరుద్, శుక్ర, బృహస్పతి. 18 మంది మహర్షులు. 18 మంది మహర్షులు 18 వాస్తుశాస్త్రాలని రాశారు. వాళ్ళకి తెలీదా అండి? ఈశాన్యంలో డోర్ పెట్టుకుంటే, కిటికీలు బాగా పెట్టుకుంటే బాగా వెలుతురు వస్తుంది, సూర్యకిరణాలు బాగా వస్తాయి, దానివల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇన్ని విషయాలు చెప్పినటువంటి ఋషులు ఒక చిన్న విషయం తెలియదా వాళ్ళకి? 9 గ్రహాలు ఉంటాయి, నవగ్రహాలు. ఆ నవగ్రహాలు మన హ్యూమన్ లైఫ్ మీద, మన శరీరం పైన, మన మనస్సు, బుద్ధి, మైండ్ పైన అన్నిటిపైన ప్రభావం చూపిస్తాయి అని చెప్పేసి జ్యోతిష్యాన్ని రచించిర్రు, రకరకాల శాస్త్రాలను రాసిర్రు. వేరే లోకాలకు కూడా టైం ట్రావెల్ చేసినటువంటి ఋషులు కూడా ఉన్నారని మనం శాస్త్రాలలో వింటూ ఉన్నాం. అలాంటి ఋషులకి ఈశాన్య మూలలో పెట్టుకుంటే సూర్యకిరణాలు బాగా వచ్చి, వెలుతురు బాగా వచ్చి ఆరోగ్యం బాగుంటుంది. చిన్న ఇసుకరైనంత విషయం, ఈ విషయం తెలియదండి వాళ్ళకి? ఇప్పుడు వచ్చేసి ఆధునిక వాస్తు, మేము ఈశాన్యంలో డోర్ పెట్టుకుంటే మాకు చేస్తుంది, సూర్యకిరణాలు వస్తాయి, సైంటిఫిక్ సైన్స్ వాళ్ళకి తెలియదా అండి? ఏ కాలంలో అసలు సైన్స్ మొత్తం మనం చూడని ఎన్నో వేల సంవత్సరాల కింద, లక్షల సంవత్సరాల కిందనే నవగ్రహాలు ఉంటాయని అన్నీ చెప్పారు జ్యోతిష శాస్త్రంలో కూడా. రకరకాల ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి మనకి ఋషులు ఇచ్చినటువంటి, భారతీయ ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రాలు, విజ్ఞానం ఎంతో ఉంది. వాళ్ళకి చిన్న ముక్క తెలియదా? ఇప్పుడు వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ, అక్కడ పెట్టుకుంటే పొద్దున కిరణాలు అనేటువంటివి వస్తాయి అనేటువంటిది చెప్తా ఉన్నారు.
ఒకసారి మీరు ప్రాచీనమైనటువంటి ఒక 100-200 సంవత్సరాల క్రితం ఇండ్లైనా సరే, ఇంకా కొంచెం ముందు ఇండ్లైనా చూసినట్టయితే ఏ విధంగా ఉంటుందండి? ప్రతి ఇంటికి కూడా బ్రహ్మస్థానం ఓపెన్గా ఉండేది. ఏ విధంగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మధ్యలో ఓపెన్ స్థానం ఉండేది, సెంటర్ డోర్ ఉండేది. ఇట్లా వర్షం పడితే కూడా వాటర్ పోవడానికి ఇట్లా డిజైనింగ్ ఉండేది. ఎంత ఆర్కిటెక్చర్ కావాలండి, ఎంత హైట్ పెట్టాలి, ఎంత స్లోప్ పెట్టాలి అనేటువంటిది చూడ్డానికి ఎంతో అందంగా ఉండేటి. ఒకసారి మీరు పాతిళ్ళు చూడండి. ఇప్పుడు అంత స్లాబు అవి వచ్చేసి ఎంతో విజ్ఞానము అనేటువంటిది, ఎంతో జ్ఞానము ఋషులు మనకు అందించారు. వాటిని మనమే దూరం చేసుకుంటున్నాము ఆధునిక పోకడలతోటి, ఆధునికమైనటువంటి ఆలోచనల వల్ల. ఎంత అడ్వాన్స్డ్గా ఉంటామో అంత అడ్వాన్స్డ్గానే దెబ్బతింటాము. మనం ఇక్కడ చూసినట్టయితే భృగు మహర్షి, అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి ఇట్లా 18 మంది ఋషులు మనకి వాస్తుశాస్త్రాలని రచించారు. ఈరోజు కూడా సమాజంలో మనం చూస్తూ ఉంటాము ఈ ఋషుల యొక్క సంతతిని. మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే విశ్వకర్మ యొక్క సంతతి 5 మంది మనకి సమాజంలో ఈరోజు కూడా పల్లెటూర్లలో కూడా మనకి కులవృత్తి రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారు. ఎవరెవరండి? ఇనుము పని చేసేవాళ్ళు కమ్మరోళ్ళు, కర్ర పని చేసేవాళ్ళు వడ్రంగి వాళ్ళు, మనకి తామ్ర పని చేసేవాళ్ళు, అలాగే బంగారం పని చేసేవాళ్ళు, పంచశిల్పులు, శిల్ప పని చేసేవాళ్ళు పంచశిల్పులు అని పిలుస్తాం. ఋషుల యొక్క సంతతి అండి వాళ్ళు. ఇనుము పని చేసేవాళ్ళు వ్యవసాయ పనిముట్లని తయారు చేసి వ్యవసాయదారునికి ఇచ్చేవాళ్ళు. దానితో వాళ్ళు వ్యవసాయం చేసుకునేవాళ్ళు.
కర్ర పని చేసేవాళ్ళు కుర్చీలు, టేబుళ్ళు, మంచాలు, అలాగే ఇండ్లు కూడా నిర్మించేవాళ్ళు. అందంగా, చాలా అందంగా ఉండేటి వెనకటికి ఉన్నటువంటి ఇండ్లు కూడా ఒకసారి పాత పురాతనమైనటువంటి ఇండ్లు చూస్తే కనుక. అలాగే మన ఇంట్లోకి అవసరమైనటువంటివి బిందెలు, రకరకాలైనటువంటి పాత్రలు కూడా అన్నీ కూడా తామ్ర పని చేసేవాళ్ళు చేసి ఇచ్చేవాళ్ళు. అలాగే శిల్పులు, శిల్ప పని, శిల్పశాస్త్రం, దేవునికి సంబంధించినటువంటివి శిల్పాలని, విగ్రహాలను తయారు చేసేవాళ్ళు. ఎంత ఆర్కిటెక్చర్ కావాలండి దానికి, ఎంత క్యాల్కులేషన్స్ కావాలి, ఎంత పర్ఫెక్ట్నెస్ కావాలి. ఒకసారి మన గుడిని చూసినట్టయితే, గుడి పైన ఉన్న శిల్పాలను కానీ విగ్రహాలను కానీ చూసినట్టయితే మనుషుల కన్నా చాలా అందంగా ఉంటాయి. సో ఎంత టెక్నాలజీ కావాలండి వాటికి, ఎంత మంచి నైపుణ్యం కావాలి, ఎంత అడ్వాన్స్ క్యాల్కులేషన్స్ కావాలి. మనం ఈరోజు ఉన్నది మాత్రమే అడ్వాన్స్ క్యాల్కులేషన్స్ అని అనుకుంటున్నాం, అడ్వాన్స్ అని అనుకుంటున్నాం. బంగారం పని చేసేవాళ్ళు, ఋషుల యొక్క సంతతి, ఋషులు మనకి 18 మంది ఋషులు కూడా వాస్తుశాస్త్రాలను ఇచ్చారు. వాళ్ళు ఎక్కడ కూడా ఈశాన్యంలో డోర్ పెట్టుకోమని చెప్పలేదు. ఇప్పుడు వచ్చేసి అడ్వాన్స్డ్ వాస్తు, ఆధునిక వాస్తు, ఈశాన్యంలో పెట్టుకుంటే ఆ సూర్యకిరణాలు వస్తాయి. సో ఋషులు మనందరికి కూడా డిజైన్ చేసి చెప్పారు, ఏ భాగంలో మనకి సింహద్వారం పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయని. ఋషులు చెప్పిన మాటలు వింటే మనకి మంచి జరుగుతుంది. అడ్వాన్స్ ఆధునికత అంటే అడ్వాన్స్ ప్రాబ్లమ్సే వస్తాయి. సో ఈరోజు వీడియోలో ఉత్తర భాగంలో సింహద్వారం ఎక్కడ పెట్టుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయని తెలుసుకున్నారని ఆశిస్తూ thank you so much.